నేను ఎప్పుడు ఏం ఫ్రై చేసినా చివరిలో కొబ్బరి కారం వేస్తాను అని మీ అందరికీ తెలుసు కదా. ఆ కొబ్బరి కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నాకు తెలిసి మ్యాక్సిమం ఇది అందరికీ తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. కొబ్బరి కారం కోసం ఫస్ట్ అయితే ఎండుమిర్చిని తొడిమలు తీసుకుని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అండ్ అలాగే ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఎండు కొబ్బరి క్వాంటిటీ ఎండుమిర్చి క్వాంటిటీకి డబుల్ ఉండేటట్లు తీసుకోవాలి. అప్పుడే కొబ్బరి కారం పర్ఫెక్ట్గా ఉంటుంది, మంట లేకుండా. బాగా మంటుండే మిరపకాయలు అయితే ఒక వంతు మిరపకాయలకి మూడు వంతులు కొబ్బరి తీసుకున్నా ఏం పర్వాలేదు. వాటితో పాటు ఒక గుప్పెడు వెల్లుల్లి, నాలుగైదు టేబుల్ స్పూన్ల కల్లుప్పుని యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. దొండకాయ, బెండకాయ, బంగాళదుంప, కాకరకాయ ఇలా ఏ వెజిటేబుల్స్ అయినా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుని, ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఈ కొబ్బరి కారం యాడ్ చేసుకొని దింపేసుకుంటే ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి కారం వేసుకొని తిన్నా ఆ పూటకి కాలం గడిచిపోద్ది, అంత బాగుంటుంది ఈ కొబ్బరి కారం. ఉప్పు చూసుకొని సమానంగా వేసుకోవాలి. ఉప్పు తగ్గిందనుకో మంట ఎక్కువ అనిపిస్తుంది.